ఆధ్వర్యంలో మరి అపర్ణ మేడం తను ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం మరి చేద్దాం వచ్చిన అమ్మలందరికీ, మరి పెద్దలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మా వార్డు కౌన్సిలర్ విచ్చేసిన గారు, అలాగే తోటి కౌన్సిలర్ మన రామచంద్రరావు గారు, మా మున్సిపల్ మేనేజర్ మధుసూదన్ గారు, మరి హెచ్ఆర్సి మరి మానవ హక్కుల సంఘం మరి ప్రతినిధులు.
ఉండకూడదు. బుద్ధ భగవానుడు ఏం చెప్తాడు? ఎలాంటి బంధాలు ఉండకూడదు అంటే నీకు నువ్వే గురువు. అప్ప దీపో భవ అని అంటాడు బుద్ధ భగవానుడు. అప్ప దీపో భవ అంటే నిన్ను నువ్వే వెలిగించుకో, నిన్ను నువ్వే గుర్తుపెట్టుకో, నిన్ను నువ్వే చూసుకో, నిన్ను నువ్వే పరిశీలించుకో అని చెప్తాడు. కాబట్టి మీరు ముఖ్యంగా ఏంటంటే నా కొడుకు లేడేమో, నా తల్లి లేదు, నా భర్త లేడు, లేకపోతే నా బిడ్డ లేదు అని చెప్పేసి ఎలాంటివి అవి పెట్టుకోకండి. ఒక ఏజ్ తర్వాత అంటే ఎవ్వరమైనా అంతే, కొన్ని రోజులు మాత్రమే ఈ బంధాలు బంధవ్యాలు అనేటివి ఉంటాయి. ఈ బంధాలు అనేటివి శాశ్వతం కానే కావు. నీకు నువ్వే, నీ పోరాటమే నువ్వు చేయాలంతే. నువ్వే నువ్వే పోరాడాలి, నువ్వే ఉండాలి. నువ్వు వచ్చేటప్పుడు నువ్వు ఒక్కదానివే వచ్చినావు, వచ్చేటప్పుడు ఒక్కరివే వచ్చినావు, పోయేటప్పుడు కూడా ఒక్కరమే పోతాం. కాబట్టి ఈ మధ్యలో ఉన్న ఈ మాయాను అంతా పెట్టుకొని మనం దాంట్లోనే మలవడిపోయి, దాంట్లోనే ఉండిపోయి, దాని గురించే ఆలోచించుకుంటూ మనమంతా స్వార్థంగా ఆలోచిస్తున్నాం. కానీ అదంతా మాయ అని పక్కన పెట్టుకుంటే ఇప్పుడు ఒక 50 ఏళ్ళ తర్వాత మనకు గుర్తుకొచ్చేది ఏంటంటే నాకు నేనే ఉన్నా, నేను తప్ప ఇంకెవ్వరు లేరు. సో కొడుకు ఉన్నా పర్వాలేదు, కొడుకు బిడ్డ ఉన్నా సరే, కానీ కారు వాళ్ళు ఎవ్వరు కారు, నీకు నువ్వే. కాబట్టి అదే ధైర్యంతో ఉండాలి మనం, ఉండాలి. మీరైనా ఎవరమైనా మేమైనా మీ ఏదైతే శక్తియుక్తులు ఉన్నాయో మీ శక్తిని ఉపయోగించుకొని మీకు ఎంత చేతనైతే అంత పని చేసుకోవడం, మీకు ఎంత వీలైతే అంత సేవ చేయడం, అట్లాగే ఆశ్రమానికి సేవ చేయడం, మీకు కలిగినంత సాయం చేసుకోవడం, మీరు మీరే వండుకోవడం, మీరు మీరే మాట్లాడుకోవడం, ఇది ఒక మంచి అట్మాస్ఫియరే అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతమంది ఒక దగ్గర దొరుకుతారా ఊర్లో? దొరకం కదా, ఒక్కరమే ఉంటాం. పిల్లలు ఎటో పోతారు, మనం ఒక్కరమే ఉంటాం ఇంట్లల్లో. కాబట్టి ఇంతమంది అక్కచెల్లెల్లాగా అన్నదమ్ముల్లాగా ఇంతమంది ఒక దగ్గర కూడిర్రు అంటే అది కూడా ఒక రకమైన అదృష్టమే, అదృష్టంగానే భావించాలి. బాధ అనేది ఎప్పుడు పడొద్దమ్మా. బాధ అనేది దుఃఖాన్ని నివారించాలనే చెప్పింది. దుఃఖము అనేది లేదు, దుఃఖం కోసమే మనకు ఇప్పుడు నేను చెప్పినటువంటి బుద్ధ భగవానుడు అయినా 6 సంవత్సరాలు పోరాడిండు. అంటే దుఃఖాన్ని తీసేయాలి. అంటే ఈ చావంటే ఏంది, ఈ బతికేంది, ఈ బంధాలేమిటి, ఈ పిల్లలు పోవడాలు రావడాలు ఇవంతా ఏంది అని చెప్పేసి 6 సంవత్సరాలు ఆయన తపస్సు చేసిన తర్వాత దుఃఖం గురించి తెలుసుకున్నాడు. దుఃఖం అంటే ఏంది, ఎందుకు ఉండాలి దుఃఖం మనిషికి, అని చెప్పేసి తెలుసుకుంటే 6 సంవత్సరాలు పట్టింది ఆయన తెలుసుకోవడానికి. ఒక రోజు 2 రోజులు కాదు, 6 సంవత్సరాలు చిక్కి శిల అయిపోయి మొత్తం బొక్కలు మాత్రమే కనబడ్డాయి. శరీరంలో ఎలాంటి ఏం మాంసాలు ఏ కండలు ఏమీ లేకుండే. అలాంటి స్థితికి వచ్చిన తర్వాత జ్ఞానోదయం అయింది. ఏమని జ్ఞానోదయం అయింది అంటే, నీకెవ్వరు లేరు, నీకు నువ్వే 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 బతకాలి, నువ్వే వచ్చినావు, నువ్వే బతకాలి, నువ్వే వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎలాంటి బంధాలు లేవు, అంటే రోగాలు లేవు, ఆప్యాయతలు లేవు, బంధాలు లేవు, ఏవి లేవు. ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలించుకుంటే, మైండ్ పెట్టి కళ్ళు మూసుకొని నిన్ను నువ్వు పరిశీలించుకుంటే నీ శరీరమే నీకు చెప్తుంది నువ్వేంది అనేది. నీ శరీరమే నీకు చెప్తుంది నువ్వు ఎక్కడున్నావు, నువ్వేం చేస్తున్నావు, నువ్వు నిజంగా నువ్వేంది అనేది తెలుస్తుంది, చెప్తుంది. కాబట్టి ఇంకా ఏమి లేదు ఈ ప్రపంచంలో, దుఃఖం లేదు, ఏం లేదు అని చెప్పేసి ఆనాడు 2500 సంవత్సరాల క్రితమే బుద్ధ భగవానుడు చెప్పింది. కాబట్టి నేను మీకు చెప్తున్నది ఏంటంటే, ఈ ఎలాంటి బాధలు బంధాలను పెట్టుకోకండి, అన్ని తెంచేసుకోండి. ఉన్నన్ని రోజులు సంతోషంగా హ్యాపీగా నీ పక్క వాళ్ళతోటి నవ్వించుకుంటూ నువ్వు నవ్వుతూ ఉన్నది అంటే మనకి ఏదైతే సంస్థ పెడుతుందో దాన్ని తినుకుంటూ ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేయండి. అందరూ కూడా రోజు పొద్దున సాయంత్రం పూట ఒక 10 నిమిషాలు 10 నిమిషాలు ధ్యానం చేయండి. ధ్యానం చేయడం వల్ల నీకు కూడా ఒక మంచి మనస్తత్వం ఏర్పడుతుంది, ఒక ప్రశాంతత అనేది ఏర్పడుతుంది, ఈ బాధలన్నీ పోతాయి. కాబట్టి 10 నిమిషాలు ఖచ్చితంగా సాయంత్రము పొద్దున ధ్యానం చేసుకోండి మీరందరూ కూడా. ధ్యానం అంటే ఏం లేదమ్మా, పూజలు పునస్కారాలు ఇవి పట్టుకొని మనం రుద్రాక్షలు పట్టుకొని కాదు, జస్ట్ కళ్ళు మూసుకొని 10 నిమిషాలు మనం కూర్చున్నట్టయితే మనకు అన్నీ కూడా ఏ చింతలు ఉండవు. కాబట్టి అట్లా ధ్యానం చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి. అట్లాగే ఇంతకుముందే అన్నగారు చెప్పిండ్రు మనకు, అంటే ఇది రెంట్ రూమ్, రెంట్ హౌస్ అని కూడా నాకు ఇప్పుడిప్పుడే తెలిసింది. కాబట్టి MRO కూడా వచ్చారు, అన్నగారు ఉన్నారు కాబట్టి మీకు ఏదో ఒక స్థలం కేటాయించబడుతుంది. ఇప్పుడే అనౌన్స్మెంట్ కూడా అవుతుంది. అది ఇందాక అన్న చెప్పిండ్రు, అట్లాగే ఆఫీసర్ కూడా వచ్చారు కాబట్టి అనౌన్స్మెంట్ అవుతుంది. మీకు ఒక ఉండడానికి ఒక మంచి కుటీరు ఏర్పడుతుంది అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. అట్లాగే సంస్థ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ధన్యవాదాలమ్మా. Thank you.
నిజంగా మన అడ్రస్ ఏందనేది చెప్పడం జరిగింది. అసలు నిజంగా జీవితం అదే ఇంతకుముందు చెప్పినట్టు వానప్రస్థం అని అంటారు. మనం ఇవన్నీ అయిపోయినాక, మన బంధాలన్నీ కంప్లీట్ అయిపోయినాక సింపుల్గా వానప్రస్థం, మనకే సంబంధాలు లేవు, అయిపోయినాయి, నా డ్యూటీస్ అయిపోయినాయి, ఇక నేను ఉన్నంతకాలం ఉండి ఆయన రమ్మనంగానే నేను పోతా అనడానికి రెడీ ఉండాలి. అది ఆ స్టేజ్కి వచ్చినాం మనము. అయితే మరి ఉన్న రోజులైతే మంచిగా ఉండాలంటే ఇప్పుడు మనం మనకేం కావాలి?
కూడు గుడ్డ నీరు అన్నట్టుగా గూడు కూడా కంపల్సరీ కావాలి. అయితే గూడు విషయంలో మనకు కొంచెం సమస్యలు మొదటి నుంచి ఉంటున్నాయి. గూడు అంటే ఇల్లు గురించి. అయితే ఆ ఇల్లు విషయంలో అనుకోండి, అట్లాగే ఈ వయోవృద్ధుల దినోత్సవ సందర్భంగా మనకు మెసేజ్ ఇవ్వడానికి మన MRO సార్ని welcome చేస్తున్నాను.
ఒక 2 నిమిషాలు దానికన్నా ఆమె సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ బిల్డింగ్లో రెంటెడ్గా కడుతూ ఎవరి నుంచి కూడా ఎటువంటి డబ్బులు ఆశించకుండా ఆమె ఈ రకంగా ఈ రెంటెడ్ హౌస్లో ఉంటూ సొంతగా భరిస్తూ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర నిధులు తీసుకొని చేస్తున్న పని. ఆమె ప్రయత్నం ఒక గత 3 సంవత్సరాల నుంచి చేస్తున్న విశ్వ ప్రయత్నం ఏంటంటే వారికి కొంచెం నివాసం ఉండడానికి ఒక గవర్నమెంట్ ల్యాండ్ ఇస్తే ఏదైనా ఫస్ట్ బయట నుంచి కలెక్ట్ చేసుకొని కొంచెం చేయడం. ఎన్నో రకాలుగా మనం నర్సాపూర్లో చేస్తున్నాం సార్. ఇది ఒక్కటి మాత్రం ఒక 5 నుంచి 10 గుంటలుగా మాత్రం వాళ్ళకి ఇచ్చినట్టయితే సరిపోతుంది వాళ్ళకు. ఆ రకంగా ఒకటి సేవ చేయాలి సార్. ఇంకో విషయం కూడా సార్, వీళ్ళు వృద్ధులు కూడా అంతా కూడా ఎక్కడెక్కడో ఉన్నారు కాబట్టి ఒక కొంతమందికి పెన్షన్ లేదు సార్, ఆసరా పెన్షన్. ఒక ఆ రకమైనటువంటి కూడా సేవ చేస్తే వాళ్ళ మందులకు వీళ్ళకు అవసరం పడుతుంది సార్. యాక్చువల్గా అంటే ఇంకోటి కూడా మేడం, అంటే ఇంకోటి మేడం, ఆ పెన్షన్స్ విషయంలో కూడా ఆమె కూడా అట్లాంటి వాళ్ళ మీద భారం ఏనియదు. ఎవరో బయట స్వచ్ఛందంగా కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా వచ్చి మెడికల్ క్యాంప్ కూడా పెట్టించింది. ఒకటి అయినా ఒక 2000 అట్లాంటిది అయితే వాళ్ళకు కూడా కొంచెం ఉపయోగపడుతుందమ్మా. కొంచెం మీరు ఆ రకంగా కూడా చూడండి.
అయితే వీళ్ళకు ఆధార్ కార్డు కాదమ్మా, వీళ్ళు ఇప్పుడు ఆర్ఫాన్స్ అంటే ఎవరు ఉంటారు కదా, ఎవరో ఒకరు ఉంటారు కదా.
ఎంతమందికి వస్తుంది, ఎంతమందికి లేదు అనేది
అమ్మ మీకు పెన్షన్
రానోళ్ళు చేతులు లేపండి.
సరే
వచ్చిన వాళ్ళు కాదు, రానోళ్ళు లేపండి.
ఓకే అమ్మా, నువ్వు కింది దించు, రాని వాళ్ళు ఎత్తండి.
రానోళ్ళు చేతులు లేపండి. పెన్షన్ రానోళ్ళు తల్లి, పెన్షన్ రానోళ్ళు చేతులు లేపండి. 1 2 మల్లమ్మ సరే సరే.
అమ్మ మీకు ఆధార్ కార్డులు ఉన్నాయా తల్లి?
అట్లా కాదు మీరు అమ్మా అయ్యో వచ్చిన
సంస్థకు కూడా పేరు ఉంటుంది. అదండి. Thank you for all అంత పెద్దవాళ్ళకి.
ఈ MRO గారిని ఈ సందర్భంగా రెండు విషయాలు తెలియజేయాల్సింది కోరుతాం.
ఈరోజు విజన్ ఓల్డ్ ఏజ్ హోమ్ ఒక నేషనల్ ఓల్డ్ ఏజ్ హోమ్లో జరుపుకుంటున్న పెద్దలందరికీ నా యొక్క ముందు మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మీకు ఎవరు లేరు, ఏమీ లేరు అనుకోకుండా మీకు చేసే సొసైటీ దానికి సపోర్టింగ్గా మేము కూడా ఉన్నాము. వాళ్ళు చేసే సొసైటీలో వాళ్ళు చేసే సాయం చాలా పెద్దది. వాళ్ళే మీ పిల్లలు, వాళ్ళకి సపోర్టింగ్గా మేము ఉన్నాం. మేము కూడా మీ పిల్లలు లాంటి వాళ్ళని. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మేము చూసుకోవడానికి, వాళ్ళ సొసైటీ నుంచి చూసుకోవడానికి నేను ఉన్నాను. ఇంకోటి, వాళ్ళు అంటున్నారు ల్యాండ్ లేదని, కానీ నేను చేసే పనిలో ఒక రోజు ఒక 100 పనులు చేస్తే మీకు ల్యాండ్ గురించి చేసేదానికి ముందుండి ఒక పని చేద్దామని ఆలోచనతోటి ఉన్నాను. ఇది కలెక్టర్ గారికి ఇది ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళి మీకు ల్యాండ్ వచ్చేటట్టు నేను కృషి చేస్తానని చెప్తున్నాను. ఓకే, మీ అందరికీ ధన్యవాదాలు ఇస్తూ.
ధన్యవాదాలు.
మేడం గారికి దండ.
ఓకే
ఇగో అమ్మ.
ఓకే ఓకే. యోగా ఉపయోగ శాల్వా వేస్తే పక్కకు పెడుతున్నామని మా అపర్ణ మేడం గారు కొత్త నిర్ణయం తీసుకున్నారు ఈరోజు.
ఏ ఊరమ్మా మీది?
అదే టవల్స్ రూపం అంటే ఉపయోగపడాలి, ఏదో నామకేవాస్తే చేసి పక్కకు పెట్టడం కాకుండా నిత్య జీవనంలో ఉపయోగపడాలనే నిర్ణయం తీసుకున్నందుకు ధన్యవాదాలు.
ఇది పనిచేస్తుంది, ఇది పనిచేస్తుంది మేడం. నిత్య జీవనం ఇది యోగ.
నిత్య జీవన యోగ సాధన.
ఏ ఊరమ్మా మీది? శాలిక. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావు ఇక్కడ?
ఫ్రూట్స్ ఇవ్వండి.
MRO గారు
నెక్స్ట్ MRO గారితో ఒకరి అది మీరు కూడా
రామనా
మేడం
ఇగో రామచంద్ర
చేస్తుంది. మీరు కూర్చో. అడిగిండ్రు, చెప్పిర్రు. ఇప్పుడు బిజిదే పింఛింది అవుతుంది. సార్ వచ్చింది, MRO sir అదే చెప్పిండు.
ఉందా నీకు ఆధార్ కార్డు ఉందా?
ఉంది.
చేసి రండి, ఇక్కడ రండి మీరు, ఇక్కడ ఇక్కడ మనమేమంటే అట్లా కాదు, అట్లా ఎట్లా ఒప్పుకోరు?
ఉంటే వస్తుంది ఇక. లేకున్నా అది కూడా ఇప్పిస్తారు.
ఏది మేడం కొంచెం బుధమ్మకి వేయలే, బుధమ్మకి వేయలే ఆమె కూడా.
నమస్తే నమస్తే అండి. ఈరోజు అనుకోకుండా ఇంత బాగా జరుగుతున్న ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్ చేస్తారని నాకు ఐడియా లేదు. నేను కొత్త కాబట్టి అందుకే మెడికల్ ఆఫీసర్ని కూడా తీసుకొని వచ్చాం. మీకు ఏ విధమైన మెడికల్ అంటే ఆరోగ్య సమస్యలు ఉన్నా సపరేట్ క్యాంప్స్ కండక్ట్ చేస్తాం సార్. వీలైనంత వరకు వచ్చి వాళ్ళు అటెండ్ చేస్తాను, వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. Thank you. ఏ విధంగా మనం సేవ చేయగలుగుతామనేది
యాక్చువల్గా ప్రపంచ వృద్ధుల దినోత్సవం 1 నుంచి 5 వరకు ఉంది. సో మేము మా పిహెచ్సి తరఫు నుంచి ఏం చేస్తున్నామంటే రోజు ఓపీ క్లినిక్స్ ఉంటాయి సెపరేట్గా వృద్ధులకి, వాళ్ళకి బీపీ, షుగరు, కంటి ప్రాబ్లమ్స్ ఉంటే కంటి ప్రాబ్లము, మోకాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటే మోకాళ్ళ ప్రాబ్లమ్స్, ఇవన్నీ చూస్తున్నాము. సో ఇక్కడ ఒకటి ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది కాబట్టి కుదిరితే 5th లోపల మళ్ళీ సెపరేట్గా మేము ఒకసారి ఇక్కడ క్యాంప్ పెడతాం సార్. ఇక్కడే ఒక రోజు క్యాంప్ పెడతాము మా స్టాఫ్ నుంచి, 4th కానీ 5th కానీ ఏదో ఒక రోజు సెపరేట్గా చూసి పెడతాము.
ఫిజియోథెరపీ పెట్టగలుగుతామా మనం?
ఫిజియోథెరపీ ఇప్పుడు మన డిస్టిక్లో అంటే మనకి తూప్రాన్లో ఉన్నారండి ఫిజియోథెరపిస్ట్. నేను ఒకసారి వీలైతే డిస్టిక్లో అడుగుతా, వాళ్ళు రాగలుగుతా అంటే ఫిజియోథెరపిస్ట్ని అరేంజ్ చేస్తాము. ఫిజియోథెరపీ ఉంటారు, కానీ మీకు కావాలి లాంగ్ స్టాండింగ్ ప్రాబ్లం ఉందంటే తూప్రాన్ సిహెచ్సి కింద ఒక ఫిజియోథెరపీ క్లినిక్ 6 days week నడుస్తుంది, అక్కడైతే ఖచ్చితంగా ఉంది. మనకి ఇక్కడ నర్సాపూర్లో ప్రస్తుతానికైతే లేదు.
ఆర్థోపెడిక్
ఇప్పుడు మీరు ఇట్లా నెలకొకసారి వస్తే బాగుంటుంది అంటారా మీరు?
అదే సార్, మనము డేట్ డిసైడ్ చేస్తే శివంపేటలో ఒక డాక్టర్ ఆర్థోపెడిక్ ఉన్నారు, మళ్ళీ ఏరియా హాస్పిటల్ వాళ్ళని కూడా
ఎవరు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పండి.
అదే అదే.
రిక్వెస్ట్ చేసి ఒక ఇద్దరు స్పెషలిస్ట్ అని మేనేజ్ చేద్దామన్నారు. కానీ మనం ఫస్ట్ డేట్ లొకేషన్ డిసైడ్ చేద్దాం.
ఐ ప్రాబ్లం కూడా ఉంది కదా, I specialist.
Ophthalmologist అదే సార్ మేడం చూద్దాము, అక్కడ ఏరియా హాస్పిటల్ ఎవరు అవైలబుల్ ఉన్నారో చూసి చేద్దాం.
ఓవరాల్గా విజన్కి మాకు మంత్లీ వన్స్ ఏదైనా ఇలాంటి ఫిజియోథెరపీ కానీ లేకపోతే ఏదైనా సరే ఒక క్యాంపు కంటిన్యూగా నిర్వహించే ప్రయత్నం చేస్తే బాగుంటుందని,
నెలకొకసారి విజిట్ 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 చేయడం.
అది
విజిట్ కంపల్సరీ చేసే ప్రయత్నం చేస్తే.
మన 3 తారీఖు నాడు 4 తారీఖు డిసైడ్ చేస్తాం. ఆ రోజు క్యాంపు మన డిఎంహెచ్ వస్తారు.
ఎస్, ఈ క్యాంపులో ఫర్దర్ కూడా ఎలా కంటిన్యూస్లీ.
అదే ఇప్పుడు ఈ సబ్ సెంటర్.
మంత్లీ.